హాయ్ అండి, welcome to my channel SAHU 414. ఈరోజైతే స్పెషల్ sweet ఒకటి తయారు చేస్తున్నానండి. పుట్నాల పప్పుతో సమ్మర్లో శరీరానికి చలువ చేసే sweet తయారు చేస్తున్నాను. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పును దీంట్లో వేసుకొని వేయించుకుందాం. ఈ పప్పు అంతా పచ్చి వాసన పోయేదాకా వేయించుకున్నట్టయితే దీంట్లో నుంచి కమ్మటి టేస్ట్ అనేది వస్తుందండి. మంచిగా దోరగా వేయించుకోవాలి. పప్పు బాగా వేడిపోయిందండి. దీంట్లో నుంచి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఈ పప్పును పక్కన పెట్టి చల్లార పెట్టుకుందాన్ని. ఇదే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని సగ్గుబియ్యాన్ని ఉడకబెట్టుకుందాం. ఈ ఎసట్లో కొద్దిగా నెయ్యి వేసేయండి. ఎసరు వచ్చేలోగా ఇంకో గ్యాస్ ఆన్ చేసుకొని దీని మీద బెల్లం సిరప్ తయారు చేసుకుందామండి. చూసారా, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. దీంట్లోనే ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగే వరకు పెట్టుకుందాం. ఎసరు వచ్చేసిందండి. ఈ ఎసట్లో ఒక అరగంట ముందు నానబెట్టుకొని ఉంచుకున్న సగ్గుబియ్యం వేసేసుకుందాం. దీన్ని ఒకసారి ఇలా మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఇదిగోండి, బెల్లం కూడా మొత్తం కరిగిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఆ సాబ్దాన్ బియ్యం ఉడికేలోగా మనం వేయించి పెట్టుకున్న పుట్నాల పప్పుని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకుందాం. పుట్నాల పప్పు పౌడర్ రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ సగ్గుబియ్యం ఉడికిందో చూద్దాం. సగ్గుబియ్యం అంతా ఇట్లా ఉడికిపోయండి, జిగురు జిగురుగా అయిపోయింది కదా, సాఫ్ట్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పౌడరు వేసేద్దాం. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేసేయాలి. ఈ సగ్గుబియ్యంలో ఇందాక మనం పౌడర్ చేసుకున్నదంతా కలిపేసుకున్నాం కదా, దీన్ని మంచిగా ఇట్లంతా కలిసేలాగా ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, అంతా చిక్కగా అయిపోయింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. దీంట్లోనే ఇందాక మనం కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ వేసేసుకోవాలి.
బెల్లంలో ఏమన్నా నలకలు ఉన్నా కూడా పోయేటట్టుగా ఇలా మంచిగా కరిగించుకొని జాలితో వడబోసుకొని వేసుకోవాలి. చూడండి ఎన్ని నలకలు ఉన్నాయో. ఇలా కరిగించుకొని వేసుకోవడం వల్ల నలకలన్నీ పోతాయి. దీన్ని మొత్తం మంచిగా కలుపుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలి. చూడండి, payasam చాలా బాగా కుక్ అయిందండి. థిక్నెస్ వచ్చేసింది. అంతే అండి, చాలా బాగా థిక్గా అయిపోయింది. ఇప్పుడు చివరిలో కొద్దిగా యాలకుల పొడి, దాంట్లోనే ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. ఇది లూజ్గానే ఉంటుంది, చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే వేడి చేసి చల్లార్చి పెట్టుకున్న చిక్కటి పాలు దీంట్లో వేసేసుకుందాము. గ్యాస్ ఆపేసిన తర్వాతనే పాలు వేసేసుకోండి, లేకపోతే పాలు విరిగిపోతాయి. మంచిగా ఒకసారి కలుపుకొని దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుందామండి. ఎండాకాలంలో శరీరానికి చలువ చేయడానికి సగ్గుబియ్యం payasam చాలా ఉపయోగపడుతుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది, కనబడుతుందో. చూడండి, ఇదిగో payasam చల్లారిన తర్వాత ఎంత థిక్గా అయిపోయిందో చూడండి. అందుకే బాగా లూజ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత ఇలా గట్టిగా వస్తుందండి. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత థిక్గా ఉందో. సగ్గుబియ్యము ఆ పప్పు పౌడరు పళ్ళకి తాకుతూ చాలా సాఫ్ట్గా స్వీట్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.